ఓకే. అది ఫామ్ చేసిన ఒక 20 మినిట్స్ వరకే ఓకే, యాక్టివ్గా ఉంటుంది, ఓ2గా అయిపోతుంది.
సో దాని పనిచేస్తుంది, ప్రభావం ఉంటుంది. ఆ తర్వాత బ్రేకప్ అయిపోతుంది, మరి ఆక్సిజన్గా బ్రేకప్ అయిపోతుంది.
ఓకే.
సో ఇది మనకు మామూలుగా మరి ఎందుకు మీరు అడిగిన స్ట్రాటోస్ఫియర్ దగ్గర చుట్టూ ఉన్న పొర అన్నారు కదా. సో ఈ ఆక్సిజన్ అన్నది చాలా ప్రొటెక్టివ్ లేయర్ అన్నమాట. మనకు ఓజోన్ థెరపీ, ఆ ఓజోన్ అన్న వలయం లేకపోతే మనకు అసలు స్కిన్ మండిపోవడము, యూవీ రేడియేషన్స్ వల్ల క్యాన్సర్స్ ఎక్కువ రావడం ఇవన్నీ కూడా ఉంటుంది. మనం ఫ్రీక్వెంట్గా వింటూ ఉంటాం, ఆస్ట్రేలియా అలాంటి దేశాల్లో ఓజోన్ పొర తగ్గిపోవడం వల్ల స్కిన్ క్యాన్సర్స్ చాలా ఎక్కువగా వస్తాయని చెప్పి.
అవును. డైరెక్ట్గా సన్ రేస్ అనేది స్కిన్ మీదకి అవుతుంది.
డైరెక్ట్ సన్ రైజ్ అన్నది ఎక్కువగా వస్తాయి, డైరెక్ట్గా రావు, అక్కడ కూడా ఫిల్టర్ అయ్యే వస్తాయి.
అవును. ఓకే.
కానీ ఎప్పుడైతే ఓజోన్ లేయర్ అన్న తగ్గిపోతుందో యూవీ రేడియేషన్ ఇంకా పెరుగుతుంది అనమాట.
ఓకే. ఓకే.
సో దానివల్ల మనకు తీవ్రత పెరుగుతుంది.
తీవ్రత పెరుగుతుంది. ఎస్.
సో దానివల్ల క్యాన్సర్స్ అవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో అది రాకుండా ప్రొటెక్ట్ చేస్తూ ఉన్న వలయం ఓజోన్ లేయర్ అనమాట.
ఓకే. ఓకే.
సో దీన్ని మనం హిస్టరీలో అసలు ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది కూడా నేను మాట్లాడతాను ఫస్ట్ మనం ట్రీట్మెంట్కి వెళ్ళేదానికన్నా ముందు.
తప్పకుండా. తప్పకుండా అండి.
సో ఇది కొత్త థెరపీ కాదు. యాక్చువల్గా 1840 అంటే ఆల్మోస్ట్ 2 శతాబ్దాల ముందు నుంచే మనం వాడుతున్నాము.
Okay.
Even అంటే ఫస్ట్ టైం అది కనుక్కొని దాన్ని మనకి ఈవెన్ ఫస్ట్ వరల్డ్ వార్లో కూడా దాన్ని బర్న్స్ కంటే వేరియస్ ఇన్ఫెక్షన్స్ తగ్గడానికి, తర్వాత అప్పుడు ఎప్పుడైతే మనకు ఎక్కువ హెవీ మస్టర్డ్ గ్యాస్ బర్న్స్ అవి వాడారో, అంటే Mustard gas వాడడం వల్ల వచ్చిన బర్న్స్కి వాటికి తగ్గడానికి కూడా ఓజోన్ గ్యాస్ని అప్పటి నుంచి వాడేవాళ్ళు.
Okay. ఓకే.
కాకపోతే ఆ తర్వాత ఏం కనుక్కున్నారు అంటే, అరే ఇది ఓన్లీ జెర్మిసైడల్గా వాడడమే కాకుండా ఇది మనుషుల మీద కూడా ఎలా వాడచ్చు ఇంకా అని చెప్పి. ఎందుకు అంటే వాటర్లో ఇది 10 times ఫాస్టర్గా డిసోసియేట్ అవుతుంది అనమాట.
Okay.
ఆక్సిజన్లో కన్నా ఓజోన్ వాటర్లో చాలా ఫాస్ట్గా డిసింటిగ్రేట్ అవుతుంది, కలిసిపోతుంది, మిక్స్ అయిపోతుంది.
Okay. Dilute అవుతుంది. Right. Okay.
So ఎప్పుడైతే అది కనుక్కున్నారో మనిషి శరీరం 70% వాటరే.
Yes.
So ఆ 70% వాటర్ ఉండడం వల్ల ఓజోన్ చాలా ఫాస్ట్గా బాడీ శరీరంలోకి ఇంకుతుంది, are absorb కాబడుతుంది. సో ఆ ప్రాపర్టీస్ అన్ని కూడా వాడుకోవచ్చు అన్నది ఎప్పుడైతే అర్థం చేసుకున్నారో దాన్ని ఒక థెరపీ లాగా ఉద్దేశించి స్టార్ట్ చేసి వాడడం మొదలుపెట్టారనమాట.
Okay.
So దానివల్ల దీంట్లో క్యూబన్స్, రష్యన్స్ చాలా అడ్వాన్స్డ్ ఉన్నారు ఓజోన్ థెరపీ అన్న దాంట్లో.
Okay.
So దీన్ని వేరియస్ ఫామ్స్లో మనం వాడుకోవచ్చు. దాన్ని అంటే ఏ శాతంలో ఎలా వాడుతున్నాం అన్న దాన్ని బట్టి మనం ఎంత వాడతాము అని చూస్తే కేవలం మామూలుగా ఎన్ని ఓజోన్ థెరపీలో వాడేది 5% నుంచి 0.05% వరకే ఉంటుంది.
Okay. Okay.
అంటే ఒక ఆక్సిజన్లో మనం ఇచ్చే ట్రీట్మెంట్స్ అన్నింటిలో కూడా 95% ఆక్సిజన్ ఉంటుంది, 5% ఓజోన్, అది హయ్యెస్ట్. టు Lowest అంటే కన్నా 99.5 ఆక్సిజన్, 0.05 మాత్రమే ozone.
Okay.
So that is the range of ozone therapy అనమాట.
Okay.
అంటే ఓజోన్ వాడుకుండే విధానంలో ఓజోన్ కాన్సన్ట్రేషన్ అంత మాత్రమే ఉంటుంది.
Okay.
సో అంత లో కాన్సన్ట్రేషన్స్లో వాడతాం కాబట్టి ఎటువంటి హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా వాటికి
Okay.
యూజ్ అవుతుంది.
అటు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఇది చేయొచ్చు, నయం చేసుకోవడానికి వాడచ్చు, ఆర్ కంట్రోల్ చేయడానికి వాడచ్చు.
ఓకే. ఓకే.
సో కాన్సన్ట్రేషన్ని బట్టి అది ఏ పర్పస్కి వాడుతున్నాం, ఏ పేషెంట్కి వాడుతున్నాం అన్నదాన్ని బట్టి విధానం మారుతుంది.
ఓకే.